Hello all, welcome to Givi vlogs. ఈరోజు మనం అందరికీ ఫేవరెట్, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. నాకు తెలిసి ఇది ఇష్టం లేని వాళ్ళు మేబీ ఎవ్వరు ఉండరేమో.
ఈ పులుసు మీరు ఏ టిఫిన్తో అయినా తినండి. ఇడ్లీ, దోశ, అలసంద పప్పు వడ, నార్మల్ వడ, దేంతో అయినా అంత టేస్టీగా ఉంటుంది. దీని ప్రిపరేషన్లోకి వెళ్దామా ఇప్పుడు? మొదటిగా నాటుకోడిని కట్ చేపించి నీట్గా క్లీన్ చేసుకొని ఇలా రెడీగా పెట్టుకోండి. దీనిని ఒక వెడల్పాటి కుక్కర్లో స్టవ్ మీద పెట్టేసేయండి. స్టవ్ మీద పెట్టేసి ఫస్ట్ అందులో ఏమి వేయకండి. అందులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ ఎవాపరేట్ అయ్యేంత వరకు బాగా కలిపి పెట్టుకుంటా కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసేయండి. వేసిన తర్వాత కింద వాటర్ అనేది బాగా దిగుతుంది. ఆ వాటర్ అంతా అయ్యేంత వరకు మీరు ఏమి వేయకండి. అది అలాగే మీడియం టు సిమ్ ఫ్లేమ్లో అలాగే పెట్టేసి ఇప్పుడు మసాలాకి ఏమేమి కావాలో చూద్దాం. ఒక మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి తురుమండి, పచ్చి కొబ్బరి, అల్లం, చెక్క, లవంగాలు ఉంటుంది కదా, ఇవి బాగా ఈ మాదిరి మిక్సీ పట్టుకునేసేయండి. తర్వాత దీంట్లో ఒక పెద్ద ఆనియను, కొంచెం తెల్లగడ్డలు అవి వేసేసి మంచిగా పేస్ట్ లాగా కొంచెం వాటర్ వేసేసి క్రీమ్ పేస్ట్ లాగా చేసుకునేసేయండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఏమి ఉండదండి, దీంట్లోనే అల్లం తెల్లగడ్డ వేసేస్తాం. తర్వాత ఇందులో వాటర్ చూసారా లాస్ట్కి వచ్చాయి. ఈ టైంలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వాటర్ లాస్ట్ ఇంకా ఎగిరిపోయేప్పుడు 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని మళ్ళీ బాగా ఫ్రై చేసుకునేసేయండి. ఆ ఉన్న ఆ వాటర్ కూడా, ఆ కొద్దిగా వాటర్ కూడా మొత్తం ఎవాపరేట్ అయిపోయేలాగా ఆయిల్ మాత్రమే మనకు కనిపించాలి, వాటర్ కనిపించొద్దు. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఆ మాదిరి. ఇది అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ మూమెంటే మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాని ఇందులో యాడ్ చేసేసేయండి. ఇందులో యాడ్ చేసేసి ఆ మసాలాలోనే కొంచెం కారం పొడి, మీ కారానికి తగ్గట్లుగా, ఇక్కడ అమ్మ అయితే 3 స్పూన్స్ వేసింది, 3 టేబుల్ స్పూన్స్ వేసింది. మీరైతే మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. అప్పుడే కారం పొడి, ధనియా పొడి ఈ 2 వేసేసుకోండి. ఇందులో గరం మసాలాలు అంత ఏం వెయ్యరండి, అంత బాగోదు. మేమైతే ఏం వెయ్యం, ఇది పక్కా రాయలసీమ స్టైల్, ఇందులో ఇంకేం ఉండదు. ఈ పౌడర్స్ అంతా వేసేసి బాగా మిక్స్ చేసుకునేసేయండి. పసుపు ఇక్కడ కొంచెం తక్కువ ఉంది, పసుపు కూడా మీరు కొంచెం యాడ్ చేసుకోవాలి కలర్ కోసం. బాగా మిక్స్ చేసేసి కొంచెం ఒక 2 మినిట్స్, ఒక 1 మినిట్ అలా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసి తర్వాత దాంట్లో వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తూ ఉంది కదా, ఆ మాదిరి అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసి వాటర్ కూడా యాడ్ చేసుకునేసేయండి.
ఈ స్టేజ్లో వేసుకోవాలండి. వాటర్ అన్నీ మిక్స్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు వాటర్ పోసుకోండి. తగినంత వాటర్, మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ పోసుకోండి. దీనికి కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుందండి, అందుకని కొంచెం ఎక్కువే పోసుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తుంది కదా కన్సిస్టెన్సీ, ఆ మాదిరి ఉండేలాగా పోసుకోండి. అప్పుడే ఇడ్లీలో కానీ టిఫిన్స్లో కానీ తినేటప్పుడు చాలా బాగుంటుంది. వేసే ఇలా వాటర్ పోసిన తర్వాత మళ్ళీ బాగా మిక్స్ చేసుకునేసేయండి. వాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, అప్పుడే అది ఇడ్లీలోకి టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఇది బాయిలింగ్కి వచ్చిన తర్వాత కుక్కర్లో విజిల్ పెట్టుకునేసేయండి. 3 to 4 whistles వస్తే సరిపోతుందండి. 4 విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచుకోండి. ఆ విజిల్ అంతా పోయి ఓపెన్ చేసిన తర్వాత ఇదో ఈ మాదిరి ఎమ్మీ ఎమ్మీగా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఇడ్లీతో తింటున్నాను. నాకు ఇడ్లీ నాటుకోడి కాంబినేషన్ అంటే చాలా ఇష్టం, అండ్ అలసంద వడలతో కూడా చాలా ఇష్టం. ఇక్కడైతే నేను ఇడ్లీతోనే తింటున్నాను. ఇలా వేడి వేడి ఇడ్లీలోకి వేడి వేడి నాటుకోడి పులుసు వేసుకొని కొంచెం కొంచెంగా బాగా పులుసు వేసుకొని కొంచెం కొంచెంగా ఆ పులుసులో డిప్ చేసుకొని తింటే ఎంత ఎమ్మీగా ఉంటుందో. యాక్చువల్లీ ఇది ఫీల్ అవ్వాలండి, మీరు తింటేనే ఆ ఫీల్ అనేది వస్తుంది. ఇడ్లీ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ రెసిపీ మీకు నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.